హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. Telangana SET పరీక్షలకు సంబంధించి మనకు ఫలితాలు ఎప్పుడు వస్తాయి, రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది మిత్రులు మరి నిన్నటి నుంచి అడుగుతున్నారు. సో మనకు ఫైనల్ కీ అప్డేట్ ఏమిటి, ఫైనల్ కీ అంటే ఏంటి, మనకు ఫైనల్ రిజల్ట్ అన్నట్టే కదా. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. మరి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను కూడా ఈరోజు మరి కాల్ చేసి కూడా సెట్ ఆఫీస్కి కాల్ చేసి కూడా అడగడం జరిగింది. ఈసారి ఈ యొక్క ఫలితాలు కాస్త ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం ఉన్నది మిత్రమా. సో మనం పూర్తి వివరాలు వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అదేవిధంగా ఇందులో ముఖ్యంగా రెండు విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఒకటి, రిజల్ట్స్ ఎప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా మరి ఎవరైతే ఆస్పిరెంట్స్ మంచి మార్కులు సాధించి మేము క్వాలిఫై అవుతాము అనేటటువంటి కాన్ఫిడెన్స్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్, సో మీకు క్వాలిఫై అయిన తర్వాత Certificate Verification అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి మీరు ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో మరి ముందుగా ఈ యొక్క రిజల్ట్స్కి సంబంధించినటువంటి విషయం గురించి మాట్లాడినట్లయితే గతంలో మనకు ఏ విధంగా ఫలితాలు ఇచ్చారు అనేది ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో చూడండి మిత్రమా, అక్టోబర్ లాస్ట్ వీక్లో ఎగ్జామ్ అనేది జరిగింది. అక్టోబర్ లాస్ట్ వీక్లో ఎగ్జామ్ జరిగితే మధ్యలో ఒక నెల గ్యాప్ ఇచ్చారు. మధ్యలో ఒక నెల గ్యాప్ ఇచ్చి డిసెంబర్లో రిజల్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో చూడండి, సెప్టెంబర్లో ఎగ్జామ్ జరిగితే అక్టోబర్ నెల అనేది గ్యాప్ ఇచ్చి మనకు నవంబర్లో రిజల్ట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకుంటే గనక ఒక నెల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు మనకు. ఇక రెండు వేల ఇరవై ఐదు విషయానికి వస్తే గనక మనకు డిసెంబర్ చివరి వారంలో కదా ఎగ్జామ్స్ జరిగినవి. జనవరి ఎనిమిదిన మనకు రెస్పాన్స్ షీట్లు అనేవి ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారంగా వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏమిటంటే ఫలితాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి సెట్ ఆఫీస్ అధికారులకు అడిగినప్పుడు వాళ్ళు మరి ఫిబ్రవరి అండి ఫిబ్రవరి చివరి వారంలో రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. చివరి వారంలో మనకు ఈ యొక్క ఫలితాలు రావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఆలోపు ఎప్పుడైనా కానీ రావచ్చు అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నటువంటి విషయం అనేది ఇక్కడ మీరు గమనించేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా మనకు ఫిబ్రవరి నెల మొత్తం ప్రాసెస్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ లోపు ఎప్పుడైనా కానీ మనకు ఈ యొక్క ఫలితాలు రావచ్చు. కానీ ఫిబ్రవరి లాస్ట్ వారంలోనే అని చెప్పేసి మీరు ఫిక్స్ అయిపోండి. ఓకేనా? రిజల్ట్స్ వచ్చిన వెంటనే క్వాలిఫై అయినటువంటి వారికి Certificate Verification అనేది ఉంటుంది.
అప్పుడు మీకు మరి టైం అనేది ఎక్కువ ఉండదు. కాబట్టి ఇప్పుడే ఈ యొక్క సర్టిఫికెట్స్ అనేవి రెడీ చేసుకోండి. సో ప్రతి సర్టిఫికెట్ ఒరిజినల్తో పాటు మీరు రెండు సెట్ల జిరాక్స్ ఏవైతే కాపీస్ ఉన్నాయో అవి కూడా మీ దగ్గర పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ ఏమున్నాయంటే కనుక టీజీ సెట్ హాల్ టికెట్ మీ దగ్గర ఉండాలి, ఎస్ఎస్సి మేము, డిగ్రీ సర్టిఫికెట్స్ అండి. డిగ్రీ సర్టిఫికెట్స్లో ఇక్కడ గమనించండి, డిగ్రీ కన్సాలిడేటెడ్ మెమో అంటాం కదా, ఇది ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా ఒరిజినల్ డిగ్రీ అంటే ఓడి కాన్వకేషన్ సర్టిఫికేట్ అని చెప్పేసి అంటాం కదా, ఇది కూడా లేకపోతే గనక ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఇది కూడా మీ దగ్గర ఉండాలి. అదేవిధంగా పీజీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకు పీజీ కన్సాలిడేటెడ్ మెమో ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా పీజీ ఓడి ఒరిజినల్ డిగ్రీ అంటే మనకు కాన్వకేషన్ సర్టిఫికేట్ కూడా, ఇవే మెయిన్ కదా. ఎందుకంటే మనము పీజీ క్వాలిఫికేషన్ పైననే మనం ఆ సబ్జెక్టుకు సంబంధించి సెట్ ఎగ్జామ్ రాస్తాం కాబట్టి ఇవి ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. ఓకేనా? క్యాస్ట్ సర్టిఫికేట్, ఇక రిజర్వేషన్ ఉన్నటువంటి వాళ్ళు బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. ఓకేనా? అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ చూడండి, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఓసీ అభ్యర్థులు అంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర మరి ఉంచుకోవాలి. అలాగే మరి పిహెచ్ సర్టిఫికేట్ చూడండి, దివ్యాంగులు అయితే కనుక సదరం సర్టిఫికేట్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఎలాంటి డాక్యుమెంట్స్ అయినా కానీ మీరు ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకోవాలి. ఆధార్ కార్డు మరియు పాస్పోర్ట్ సైజు ఫోటోలు కనీసం రెండైనా మీ దగ్గర ఉండాలి. అలాగే స్టడీ మరియు బోనఫైడ్ సర్టిఫికేట్స్ తొమ్మిదవ తరగతి నుండి పీజీ వరకు అన్ని బోనఫైడ్స్ ఒక సెట్ దగ్గర మీ దగ్గర పెట్టుకోవడం అనేది సేఫ్ మిత్రమా, ఇది మర్చిపోకండి. సో ఈ విధంగా మనకు మరి టీజీ సెట్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేవి ఫిబ్రవరి చివరి వారం నాటికి వస్తాయి అని చెప్పేసి మనకు ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకైతే అధికారులు చెప్తున్నటువంటి విషయం. ఆ లోపు కూడా మనకు ఎప్పుడైనా కానీ రావచ్చు, కానీ ఫిబ్రవరి చివరి వారం నాటికి కొంత సమయం పడుతుందని చెప్పేసి చెప్తున్నటువంటి విషయంగా ఇక్కడ మీరు గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. Thank you very much.